సిటీలో గల వృందా హాస్పిటల్లో 11 ఏళ్ల చిన్నారికి అరుదైన క్యాన్సర్ వ్యాధిని శస్త్రచికిత్స ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేసినట్టు వైద్యులు తెలిపారు.
6 వీక్స్ బ్యాక్ చిన్న పాపకి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ అంటే మామూలుగా జరిగే ఆపరేషన్లు కాదు ఇది, చాలా క్లిష్టమైన ఆపరేషన్. అందులోకి చిన్నపిల్లకి, మీ అందరికీ తెలుసు, నోటి క్యాన్సర్లు అనేది మనకి యూజువల్గా స్మోకింగ్, ఆల్కహాల్ వీటి వల్ల వస్తాయని చెప్పి. But very unfortunately, very very unfortunately, very rarely ఒక గిరిజన పాపకి, ఎంత మా వయసు మీది? 10 సంవత్సరాల, 11 సంవత్సరాల పాప అన్నమాట. 11 సంవత్సరాల పాపకి నాలిక మీద క్యాన్సర్ వచ్చింది. మామూలుగా స్మోకింగ్, ఆల్కహాల్, బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల వస్తాయి. కానీ 11 సంవత్సరాల పాపకి అన్ఫార్చునేట్లీ మామూలుగా వచ్చే కార్సినోమా అని కాకుండా సార్కోమా అని ఇది ఒక variety, different type of cancer. But whatever it is, it's cancer. Cancer నాలుక మీద వచ్చింది. వీళ్ళు ఏంటంటే చాలా ఇంటీరియర్ పాడేరు లోపల ఉన్న విలేజెస్, ఆ ఫారెస్ట్ విలేజెస్, ట్రైబల్ పీపుల్ అనమాట. సో వాళ్ళకి పాపం తెలియలేదు. తెలియకపోవడం వల్ల ఆ క్యాన్సర్ అలాగ పెరిగి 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 ఆల్మోస్ట్ పాపకి నోట్లోంచి కనీసం మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితిలో ఉండేది అనమాట. మంచినీళ్ళు తాగలేకపోయేది, అన్నం తినలేకపోయేది, మొత్తం సెలైవా అంతా ఇట్లా నోట్లో నుంచి కారిపోయేది. సో అట్లాంటి పేషెంట్ని మా అబ్బాయి భరత్ అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు, భరత్ ఇక్కడ. సో ఆ అబ్బాయి నాకు చెప్పాడు, సార్ ఇట్లా ఒక చిన్న పాప ఉంది, క్యాన్సర్ ఉంది అని చెప్పంటే, పాడేరు బాగా డీప్ విలేజెస్లో ఉంది అని చెప్పంటే, లేదు నువ్వు వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చెయ్యు, వీళ్ళందరికీ ఏంటంటే భయపడతారు, ఆపరేషన్ అంటే చాలా డబ్బు ఖర్చు అయిపోతుంది, మనం తట్టుకోగలమా లేదు, సిటీకి వెళ్ళాలంటేనే వాళ్ళకి భయం. సో అట్లాంటి పరిస్థితుల్లో నేను చెప్పి, నువ్వు అలా కాదు, పేషెంట్కి మనీ గురించి ఆలోచించి చెప్పు, ఫస్ట్ వాళ్ళు రమ్మని చెప్పు, మనం పేషెంట్కి ట్రీట్మెంట్ చేద్దామని చెప్పంటే ఈ అబ్బాయి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఆ మొత్తం భరోసా ఇచ్చి, ఏం కాదు మనం ఆపరేషన్ చేపిస్తాను అని చెప్పి పట్టుకొచ్చి నేను చూస్తే, అంటే నేను ఇప్పటిదాకా చేసిన క్యాన్సర్లలో ఇది అసలు ఇంత పెద్ద క్యాన్సర్ ఇప్పుడు చూడలేదు నాలుక మీద. అంటే ఆల్మోస్ట్ మనకు నాలుకని రెండు భాగాలుగా విభజిస్తాం, వెనకాల భాగం.